ఆయన ఇచ్చాడు.
పెద్దేటి వీరాస్వామి గారు రామ్మ ఏమ్మా, అది అయిన తర్వాత ఒక సుబ్రహ్మణ్య స్వామి గుడి కట్టాలని ఒక ఆలోచన.
ఈ పట్టది ఇప్పుడు మళ్ళీ
మా సోదరుడైనటువంటి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు.
సాగర్ రా. ఈరోజు సందర్భంగా
అన్నీ ఇక్కడే అందరి కార్యక్రమాలు.
అక్కడ చూడు, అక్కడ చూడు,
అట్లా అమ్మా, నువ్వు కూడా ముందుకు రావాలి. శివ మిస్సెస్ వచ్చేసింది ఇక్కడ రాను. జాగ్రత్తగా ముగ్గు పట్టు.
స్వామి కూర్చున్నాడు అయిపోయింది.
గురువు గురువు అని గురువు చేస్తారు. కాశీరెడ్డి తాతగారిది ఏమైంది?
ఈరోజు రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి దయా సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారికి జన్మదిన సందర్భంగా సాయి వృద్ధాశ్రమంలో పండ్లు, బిస్కెట్లతో చిన్న కార్యక్రమం చేపట్టాము. దయాకర్ రెడ్డి గారు ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో చేసుకోవాలని, ప్రతి ఒక్కరూ ఆశీస్సులతో ఉన్నత శిఖరాలకి ఎదగాలని కోరుకుంటూ, చెంగాలమ్మ తల్లికి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ.
అతి చిన్న వయసులో దయాకర్ రెడ్డి గారు స్థానికంగా విద్యార్థి దశ నుంచి నాయకత్వ లక్షణాలతో అటు ఏబీవీపీలో రాష్ట్ర నాయకుడిగా, బీజేవైఎంలో యువమోర్చా రాష్ట్ర నాయకుడిగా, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తన ప్రాశస్త్యం కొనసాగిస్తున్న నేపథ్యంలో ఆయన ఇంకా మంచి పదవులు, ఉన్నత శిఖరాలు అందించుకోవాలని, ఆయనకి ఆరోగ్యము, అభివృద్ధి రెండు చేకూరాలని ఆ చెంగాళమ్మ తల్లిని, వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఈరోజు ఈ సాయి సేవా వృద్ధాశ్రమంలో వాళ్ళ ఆహార ప్రదానము చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో మా సూళ్ళూరుపేట భారతీయ జనతా పార్టీ కమిటీ మొత్తం నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. చిన్న సేవా కార్యక్రమం చేయడం మాకు ఆనందంగా ఉంది. ఈ ఆనందంగా సందర్భంలో ఇక్కడ ఉన్న వృద్ధులందరినీ పరిశీలించి వాళ్ళకి కావాల్సిన మిగతా ఏర్పాట్లు కూడా మాకు వల్లైంది ఎప్పుడైనా చేయడానికి భారతీయ జనతా పార్టీ సూళ్ళూరుపేట శాఖ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్.
భారత మాతాకి, భారత మాతాకి.
జై. జై.